ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఈరోజు జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో టీడీపీ బీజేపీ కూటమి మధ్య, వైసీపీ మధ్య అడ్వకేట్ గొడవ రావడంతో చివరికి బీజేపీ టీడీపీ హాల్ నుండి వెళ్లిపోయారు. అయినప్పటికీ మున్సిపల్ చైర్మన్ వైసీపీ ఆమోదించిన అడ్వకేట్ను ఆమోదించి వెళ్లిపోయారు. వివరాల్లోకి వెళ్తే మున్సిపాలిటీ లీగల్ అడ్వకేట్ లేరని, అందువలన చాలా మున్సిపాలిటీకి సంబంధించిన విషయాల్లో జాప్యం జరుగుతూ ఇబ్బంది పడుతూ నష్టపోతున్నామని అన్నారు municipal vice chairman Nazir Ahmed. అందుకే ఎంకే గురురాజుని మున్సిపాలిటీ లీగల్ అడ్వకేట్గా ఎన్నుకుంటున్నామని, దానికి మేము ఆమోదం తెలుపుతున్నామని municipal vice chairman Nazir Ahmed అనడంతో బీజేపీ కౌన్సిలర్ దయాసాగర్, టీడీపీ కౌన్సిలర్లు రామ్దాస్ గౌడ్, ఇషాక్ హమాన్ తోటి కౌన్సిలర్లు అబ్జెక్షన్ తెలిపారు. ఈ కౌన్సిల్ సమావేశంలో మెజారిటీ కౌన్సిలర్లు లేరని, కౌన్సిల్లో కౌన్సిలర్లు వన్ బై థర్డ్ శాతం కూడా లేరని, ఈ సమయంలో ఆమోదం తెలపకూడదని చైర్మన్కు డిమాండ్ చేసి వెళ్లిపోయారు కూటమి కౌన్సిలర్లు. అనంతరం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘు మాట్లాడుతూ ఈ కౌన్సిల్ సమావేశానికి హాజరైన వారిలో రూల్స్ ప్రకారం వన్ బై థర్డ్ మెంబర్స్ కౌన్సిలర్లు ఉన్నారని వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ ఆమోదించిన అడ్వకేట్ను ఆమోదించడం జరిగింది. అయితే పబ్లిక్ మాత్రం తమ వార్డుల్లో వార్డు కౌన్సిలర్గా ఎన్నుకొని తమ వార్డు సమస్యలను, వార్డు అభివృద్ధికి పాటుపడతారని గెలిపించి కౌన్సిల్కు పంపిస్తే కౌన్సిలర్లు మాత్రం నెలలో ఒక్కసారి జరిగే కౌన్సిల్ సమావేశానికి కూడా హాజరు కావడం లేదని, ఈరోజు ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లలో కనీసం సగంలో సగం మంది కూడా పాల్గొనకపోవడంపై ప్రజలు తీవ్రంగా మండిపడుతూ వచ్చే కౌన్సిలర్ ఎలక్షన్లోనైనా మా వార్డు సమస్యలను పరిష్కరించి వార్డు అభివృద్ధి చేసే కౌన్సిలర్లను ఎన్నుకోవాలనే ఆలోచనలో పడ్డారు పబ్లిక్.
అయిపోయింది కదా, చెప్పండి మీరు.
అధ్యక్ష, ఇక్కడ హాజరైన దాంట్లో వన్ బై థర్డ్, ఇక్కడ హాజరైన దాంట్లో వన్ బై థర్డ్ అధ్యక్ష.
చెప్పండి.
ఇక్కడ హాజరైనటువంటి వన్ బై థర్డ్ మీరు కౌంట్ చేసుకోండి అధ్యక్ష. ఉన్నారు లేదు మీరే చెప్పండి. వన్ బై థర్డ్ అంటే తెలుసుకో, మెజార్టీ కాదా? వన్ బై థర్డ్ ముప్పై నాలుగు మందిలో వన్ బై థర్డ్ అంటే పదకొండు, పదకొండు మంది మేము ఉన్నాం సార్.
కాదు, మిగతా మిగతా వాళ్ళని పిలిపియప్ప,
పిలిపిస్తున్నాం సార్, సమయం ఏంటి సార్?
సమయం ఇస్తాను, పిలిపియప్ప, కౌన్సిలర్ని పిలిపియప్ప.
సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు సార్.
ఒక్కొక్కరు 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 సరే, ఒక్కొక్కరు అసే ఒక్కొక్కరు ఏమిది? ఓకే, ఒక్కొక్కరు ఇప్పుడు వస్తారులే, టైం ఇస్తున్నాం కదా, వస్తారులే, కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం. వస్తారులే, రైట్,
అధ్యక్ష, అధ్యక్ష వాళ్ళు ఫస్ట్ సబ్జెక్ట్ చేసుకోమని అధ్యక్ష వాళ్ళని. సెక్షన్ ఎయిటీ ఫోర్ అధ్యక్ష, మేము ఎంకే గురురాజారావు గారిని ఎన్నుకున్నాం అధ్యక్ష. మా సభ్యుల వరకు మేము ఎన్నుకొని మేము ఆమోదం చేస్తూ ఆమోదం చేస్తూ నీకు ఇస్తున్నాము. మేము మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాం కదమ్మా. నీట్గా ఇస్తున్నారు, నీట్గా ఇస్తు మేము మా సభ్యులను మేము ఎన్నుకున్నామండి. ఉన్నారండి, వస్తారు అందరూ, మీరు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వస్తారు. మా సభ్యులు కూడా మీ దగ్గర ఉన్నారు కొంతమంది, మా సభ్యులు కూడా మీ దగ్గరే ఉన్నారు.
కూర్చో. నజీర్, నజీర్ కూర్చో నజీర్.
సరే సబ్జెక్ట్ చెప్తున్నాను సార్, వినండి.
సరే సరే కూర్చో నజీర్.
ఎందుకు భయపడుతున్నారు? ఎంకే గురురాజు అంటే అంత భయమా మీకు? ఎంకే గురురాజు గారు అంటే భయమా?
అరే సబ్జెక్ట్ అయిపోనప్పా, ఒకసారి కూర్చోండి, నువ్వు తర్వాత మాట్లాడతావు.
ఎంకే గురురాజు గారు అంటే భయమా
కూర్చోండి ఫస్ట్ సబ్జెక్ట్. లవ్ కిషోర్ చదవప్పా.
సార్? ఎంకే గురురాజు అంటే ఎవరికైనా భయమా సార్?
శ్రీయుత
అరే ఎందుకు భయపడుతున్నారు?
పట్టేశ్వరరావు గారు ఉత్తర్వులు ఆరు
ఎంకే గురురాజు అడ్వకేట్కి ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు లేస్తున్నారు? ఎందుకు లేస్తున్నారు?
నజీర్ కూర్చో, నజీర్ ఏ కూర్చోప్పా, ఏ ప్లీజ్ అప్పా, మేము చెప్పే మాట ఏ కూర్చోప్పా.
నేను ఒక విషయం చెప్తాను అధ్యక్ష. ఎంకే గురురాజు గారు అంటే మీకేమంత భయము
ఆర్ఓసి నంబర్ పదకొండు డెబ్బై ఐదు సున్నా ముప్పై నాలుగు bar twenty twenty bar B three.
సార్? వాళ్ళు మాట్లాడుతున్నా మేము అబ్జెక్షన్ చేయలేదు సార్. ఒక నిమిషం సార్, please చేస్తాను ఉన్నారు అధ్యక్ష. ఆ వన్ బై థర్డ్ చూసుకొని మీరు ఆమోదం చేయవలసిన కోరుతున్నాం అధ్యక్ష.
అరే ఆమోదించినాపా, ఆమోదించినా చెప్తున్నాను కదా, ఆమోదించినాం.
చెప్పండి సార్, ఇప్పుడు అందరూ విలేకరులు ఉన్నారు సార్, చెప్పండి సార్.
సార్ ఏం ఆమోదించారు సార్? ఏం జరిగింది అసలు? ఏం ఆమోదించారు?
ఏం జరిగింది? మనకి లీగల్ హెడ్ అనేది ఒకటి ఆమోదించుకోవాలా, మన తరపు నుంచి వైసీపీ పార్టీ తరపు నుంచి ఒకటి థర్డ్ మెజారిటీ మనం ఎంపించుకోవాలా. మన గురురాజ్ గారిని, మన ఎంకే గురురాజ్ గారిని మేము అపాయింట్ చేసుకున్నాము మున్సిపల్ అడ్వకేట్గా.
ఎంకే గురురాజు అడ్వకేట్ గురించి మన మున్సిపల్ ఎమ్మెల్సీ గారి గురించి ముగ్గురు నామినేషన్ వేయడం జరిగింది అధ్యక్ష. శ్రీ ఎంకే గురురాజారావు మొదటిగా నామినేషన్ వేసినారు అధ్యక్ష. అలాగే జి గురుప్రసాద్ రెండవ నామినేషన్ అధ్యక్ష. మూడవ నామినేషన్ గా ఎంజి నర్సారెడ్డి గారు ముగ్గురు నామినేషన్ వేయడం జరిగింది అధ్యక్ష. ఈ ముగ్గురులో మేము ఎంకే గురురాజారావు గారిని ఎన్నిక చేసుకున్నాం అధ్యక్ష. మీ ద్వారా కౌన్సిల్ ద్వారా ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష. ఈ రిప్రజెంటేషన్ కూడా మా కౌన్సిల్ సభ్యుల ద్వారా మీకు ఇస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మన కౌన్సిల్స్ మెంబర్స్ కరెక్ట్ ఉన్నాం అధ్యక్ష. చూడండి ఒకసారి. ఒక సబ్జెక్ట్ ఆమో ఆమోదించే ముందు మనకి కోడ్ ఉండాలి కదా అధ్యక్ష, ఇంతమంది కౌన్సిలర్స్ ఉండాలని. దానికి మేము వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష.
లేదు అధ్యక్ష, వాళ్ళు ఉండేది ఆరు మంది పది మంది ఉన్నారు.
మేము దానికి వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష.
మళ్ళీ సభ్యులు అందరూ ఉంటేనే ఆమోదించాలి. అది మెజార్టీ ఉండే ఎట్లా ఆమోదిస్తారు అధ్యక్ష?
అధ్యక్ష గురురాజ గురురాజాకు మేము వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష.
ఇప్పుడు majority ఉంటేనే కౌన్సిల్ ఆమోదించాలి.
One by third
ఉండే ఐదు ఆరు
one
మేము మెజార్
మంది కౌన్సిలర్కి ఎట్లా ఆమోదిస్తారు?
by third councillor signatures ఉన్నాయి.
లేదు అధ్యక్ష, లేదు, మెజార్టీ లేదు.
లేదు అధ్యక్ష, మేము దానికి వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష.
మీరు మెజార్టీ పెడితే కదా ఆమోదించండి.
గురురాజా దేశానికి మేము వ్యతిరేకిస్తున్నాము.
మీరు కౌన్సిల్ మెజార్టీ మెజార్టీ పెట్టి ఆమోదించమనండి.
దేశాయి అడ్వకేట్కి మేము వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
సంతకాలు పెడితే కాదు అధ్యక్ష, వాళ్ళు పాల్గొనాలి కదా అధ్యక్ష.
ఉండాల ఉండాలి.
సరే సరే, ఒక నిమిషం ఒక నిమిషం అండి. రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, ఆయన ఇస్తున్నారు, మీ రిప్రజెంటేషన్ మీరు ఇవ్వండి. దాంట్లో వచ్చి ఏమవుతుందో అది చూద్దాము. ఓకే, వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు.
ఆమోదిస్తున్నామని ఇస్తున్నాడు అధ్యక్ష.
అబ ఆమోదన అనేది చెప్పలేదు,
ఆయన చెప్పిండు ఆమోదం అని
అధ్యక్ష
ఆమోదన అనేది కాదు.
మంచిని ఆమోదిస్తున్నాము.
వన్ వన్ మీరు వచ్చి రిప్రజెంటేషన్, వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, నేనైతే అది తీసుకోవడం లే, రిప్రజెంటేషన్ తీసుకుంటున్నాం అంతే.
అధ్యక్ష రిప్రజెంట్ సంతకాలు సరే సరే అధ్యక్ష, అధ్యక్ష సరే అధ్యక్ష తీసుకోండి. సంతకాలు పెట్టిన వాళ్ళు కనీసం కౌన్సిల్కి రావాలి కదా అధ్యక్ష.
అధ్యక్ష, ఇక్కడ
మేమంతా సపోర్ట్ చేస్తున్నట్టు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు.
మా మెజారిటీ పీపుల్ సభ్యులు సంతకాలు చేసి ఉన్నాయి అధ్యక్ష, మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అటెండ్ కావాలి అధ్యక్ష, మెజారిటీ అటెండ్ కావాలా?
రాలేదు అయిపోద్దు. మాకు ఇష్టం లేదని
మీ తరపు నుంచి రిప్రజెంటేషన్ ఉంటే మీరు కూడా ఇవ్వండి, నేను అది తీసుకుంటా. మీరు తీసుకుని రండి, నేను తీసుకుంటా.
లేదు అట్లా.
అవును నిజమే, వాళ్ళు ఇస్తున్న రిప్రజెంటేషన్, వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు రామదాస్ గౌడ్ గారు, మీరు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఎవరు వద్దన్నారు?
సార్ మేము ఇచ్చేది కాదు సార్, అయినా చెప్పేది ఎట్లా? మా కౌన్సిల్ ఆమోదం ఉంది, మాకు మెజార్టీ లేదు అక్కడ.
ఆమోదం రిప్రజెంటేషన్ ఇవ్వాలి కానీ ఆమోదం తెలుపుతున్నా
మాకు మెజార్టీ ఉంది సంతకాలు
ఆమోదనం అనేది ఆయన చెప్పలేదు. ఆయన ఆమోదనం చెప్పడం కాదండి, నేను చెప్పాలి అది ఆమోదం అక్సెప్ట్ అవుతుందా లేదనేది.
ఆయన చెప్తున్నాడు కదా సార్, ఆయన చెప్తున్నాడు కదా.
నేను టేబుల్ ఎజెండాలో వచ్చి నేను ఇంకా పెట్టలేదు అది, ఆయన ఆమోదనం చెప్తున్నా.
టేబుల్ ఎజెండా
అవును, టేబుల్ ఎజెండా అనేది నేను రిక్వెస్ట్ చే నేను పెట్టుకోవాల్సి వస్తుంది, నేనైతే లేదు, నేను అక్సెప్ట్ చేస్తున్నా అంతే. ఆయన ప్రపోజిషన్ నేను అక్సెప్ట్ చేస్తున్నా.
ఓకే ఓకే అధ్యక్ష, పర్లేదు అధ్యక్ష.
మరి యాక్సెప్ట్ చేయడం అంటే ఆమోదించడమే అధ్యక్ష.
మీరు వచ్చేది మీరు ఇచ్చేది మీరు ఇవ్వండి, నేను కూడా తీసుకుంటా.
అధ్యక్ష, ఆయన ఆమోదం అన్నందుకు మేము అబ్జెక్షన్ చేస్తున్నాం
సార్, ఇది మనం టేబుల్ ఎజెండాగా మీరు తీసుకోవాలి
మీరు
అధ్యక్ష.
సార్, ఇది మీరు తీసుకోలేదు టేబుల్ ఎజెండాగా మేము ప్రతిపాదిస్తున్నాము
సరేలే మీ
ఇస్తేనే తీసుకోవాలి అధ్యక్ష. వాళ్ళందరూ ఎవరు లేరు కదా అధ్యక్ష కౌన్సిల్లో.
అమ్మా, మీరు మీ తరపు నుంచి ఎవరుంటే వాళ్ళని పిలుచుకురామ్మా, నీళ్ళు ఒక లెటర్ అయితే తీసుకుని రా, నేను నేను కూడా తీసుకుంటా. ఆమోదం అనేది నేను లేదని చెప్తున్నాను కదా బ్రదర్.
సార్.
ఓకే అధ్యక్ష.
వదిలేసి కింద.
సార్, ఓకే, ఇప్పుడు మీరు ఆమోదం చేయొచ్చు, మీరు వచ్చినట్టుగా మీరు ఆమోదించారు. మేము ఇచ్చినాం ఓకేనా? సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వారి గవర్నమెంట్ జిఎస్టి విషయమై స్లాగులను తగ్గించి చిరు వ్యాపారస్తులకైతేనేమి, ప్రజలకైతేనేమి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గించి మంచి పని చేశారు అధ్యక్ష, సంతోషం. కానీ మన మున్సిపాలిటీలో దాదాపుగా రెండు వందల షాప్స్ ఉన్నాయి ఉన్నాయి అధ్యక్ష. అలాగే కుళాయి గుత్తాలు కట్టాలన్నా, అలాగే మరి ఇంటి గుత్తలు కట్టాలన్నా కూడా జిఎస్టీ వేస్తున్నాం అధ్యక్ష. ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేస్తూ మనం వసూలు చేస్తూ గవర్నమెంట్కి ఆదాయం తీసుకొని వస్తున్నాం అధ్యక్ష. కాబట్టి వారిపై భార వారికి భారం పడుతుంది అధ్యక్ష. కాబట్టి జిఎస్టీ కూడా మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి షాప్స్కి అయితేనేమి, ఆ షాప్స్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా ఇబ్బంది లేకుండా, వారికి ఇబ్బందులు గురి కాకుండా చూసుకోవాలని, అలాగే పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టీని ఐదు శాతానికి తీసుకురావాల్సిందిగా మరి ప్రతిపాదన చేయాల్సిందిగా మీ మీ తరఫున కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. చిరు వ్యాపారస్తుల దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా five percent five percent G S T ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే వారు కూడా వ్యాపారస్తులు అధ్యక్ష, చాలా మంది బీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ ప్రతిపాదనను పైకి పంపించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా దాని గురించి సమాధానం కూడా అడుగుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకోటి మరి సెక్షన్ సెక్షన్ ఎయిటీ ఫోర్ ప్రకారం మరి మున్సిపల్ అడ్వకేట్ నిర్మించుకునే ని- ని- అడ్వకేట్ తీసుకునే అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి ఆయన పీరియడ్ అయిపోతుంది. దాదాపు నోటిఫికేషన్ వేయడం కూడా జరిగింది అధ్యక్ష. లాస్ట్ మంత్ కూడా అయిపోయింది. కాబట్టి ఇంతవరకు మరి ఎటువంటి అడ్వకేట్ తీసుకోలేకపోవడం వల్ల మనకి ఈరోజు కోర్టులలో ఉన్నటువంటి కేసులు అయితేనేమి, కోర్టులో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించిన ఆస్తులు అయితేనేమి ఒక మూడు డిస్మిస్ అవ్వడం జరిగింది అధ్యక్ష. మన దేవేంద్ర గౌడ్ ఇంటి పక్కన ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లది అది కూడా అడ్వకేట్ లేనందువలన కోర్టులో డిస్మిస్ చేయడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇలా గవర్నమెంట్ స్థలాలను మనం నష్టపోతున్నాం కాబట్టి త్వరగా దీనిపై నిర్ణయం తీసుకోవాలి అధ్యక్ష. ఈరోజే దీన్ని మీకు ప్రతిపాదిస్తున్నాం అధ్యక్ష. సెక్షన్ ఎయిటీ ఫోర్ ప్రకారంగా మా వాళ్ళందరూ వన్ బై థర్డ్గా మీకు సంతకాలు చేసి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం అధ్యక్ష. కాబట్టి దీన్ని దృష్టి దృష్టిలో దించుకొని ఈ రోజే దీన్ని టేబుల్ ఎజెండాగా తీసుకొని యుద్ధ ప్రాతిపదికన దీన్ని ఆమోదం చేసి ఆ యొక్క అడ్వకేట్ని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి కాబట్టి ఖచ్చితంగా దీన్ని ముందు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. దీనిపై నిర్ణయం మీరు ఇప్పుడే తీసుకోవాల్సింది కోరుతున్నాం అధ్యక్ష. Thank you.